ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ సింహరాశి వారికి ఫిబ్రవరి పదిహేనవ తేదీన శనివారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుష పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number double nine four eight two five double three seven two. మీ ఎలాంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల పరిష్కారం అయితే లభించును. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహరాశి వారి గురించి మనం ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఏం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముప్ప ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరికి ఓపిక, సహనం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ సింహరాశి వారి తప్పకుండా ఈ సమయం అనేది అద్భుతంగా ఉంటుంది. ఏది చేసినా సరే కలిసి వచ్చేటువంటి సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి, ఆడవారికి కూడా ఈ సమయం చాలా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. ఈ సమయంలో ఎవరైనా సరే, అంటే ఈ రాశికి చెందినటువంటి వారు ఏదైనా సాధించాలి అనుకుంటే, ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కానీ అధిక మొత్తంలో డబ్బుని ఇన్వెస్ట్ చేయాలి అన్నా లేదా నూతన వ్యాపారాన్ని మొదలు పెట్టాలన్నా కాస్త ఆచితూచి అడుగు వేయాల్సి వస్తుంది. అయితే ఈ రాశివారు ఎవరైతే దూర ప్రయత్నాలు కలిసి వస్తాయి, అలాగే దూర ప్రాంతాల నుండి ఒక నూతన స్నేహితులను కూడా రావటం అయితే జరుగుతుంది. పాత స్నేహాలు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకూలత అధికంగా ఉంది. ప్రశాంతమైన వాతావరణం గడుపుతారు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ సమయంలో గ్రహాల అనుకూలత అంటే ఇక మనం తిరుగు అనేది ఉండదు. గ్రహాల యొక్క అనుకూలత పొందటం ఈ సమయంలో మనకు అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల వీరు చేసే పనిలో విజయమైతే సాధిస్తారు. అంతేకాదు, నూతనంగా ఉద్యోగం కోసం చూస్తూ ఉన్న ఇంటర్వ్యూలు వంటివి చేసి అందులో ఎలాంటివి అంటే కూడా ఇంటర్వ్యూలో ఎలా ఉంటుందో ఫెయిల్ సక్సెస్ అని ఈ సమయం అయితే అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు.
అంటే ఈ సింహరాశి వారికి ఈ సమయంలో అంటే ఫిబ్రవరి పదిహేనవ తేదీన శనివారం రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత అయితే మీకు ఒక శుభకరమైనటువంటి వార్త అనేది వస్తుంది అని గుర్తుంచుకోవాలి. అంతేకాదు, ఈ రాశి వారికి చెందినటువంటి ఈ వారికైతే ఈ సమయంలో నూతన వ్యాపారంలో నుంచి మంచి రాబడి అనేది ఉంటుంది. ఇక ఈ సింహరాశి వారికి అయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొద్దిగా ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. కావున ఆరోగ్యం అనేది ఈ సమయంలో కాపాడుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవాలి. ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. మునుపటి అంటే ముందు ఏదైతే ఆరోగ్య సమస్య ఉందో అది కాస్త ఈ సమయంలో ఇబ్బంది పెడుతుంది అని చెప్పుకోవచ్చు. కనుక ఈ సింహరాశి వారికి అయితే ఇలాంటి అంశాలైతే జరగబోతున్నాయి.